Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మరింత ఆరోగ్య సేవలకు ఈ స్మార్ట్ ఫోన్లు రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. నిడదవోలు నియోజకవర్గంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో అంగన్వాడీ టీచర్లకు రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ స్మార్ట్ ఫోన్లు మరియు ఫస్ట్ ఎయిడ్ కిట్లు అందించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. నిడదవోలు నియోజకవర్గంలో ఉన్న 211 మంది అంగన్వాడీ టీచర్లకు, 8 మంది సూపర్వైజర్లకు 5G mobile ఫోన్లు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. రాష్ట్రంలో పిల్లలు, గర్భిణీ మహిళలు, బాలింతలు, వితంతువులు సమగ్ర సంరక్షణ పొందేలా సమగ్ర శిశు అభివృద్ధి పథకంను ఆధునీకరించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. ఈ క్రమంలో భాగంగా ఐసీడీఎస్ సేవల నాణ్యతను పెంచే లక్ష్యంతో ఐసీడీఎస్ సిబ్బందికి అత్యాధునిక 5G mobile ఫోన్లు అందజేయడం జరిగిందని అన్నారు. ఐసీడీఎస్ అనేది కేవలం సంక్షేమ పథకం మాత్రమే కాకుండా భవిష్యత్ తరాల ఆరోగ్యం, పోషణ, విద్యకు పూర్తి పునాది అని స్పష్టం చేశారు. 5G mobile ఫోన్లు సేవల వేగం, పారదర్శకత కోసం ఐసీడీఎస్ సిబ్బందికి 5G mobile ఫోన్లు అందజేయడం సేవల్ని డిజిటల్ పారదర్శకంగా మార్చే దశలో కీలక నిర్ణయమని అన్నారు. డిజిటల్ యాప్స్ ద్వారా ఆరోగ్య పర్యవేక్షణ ప్రభుత్వం అమలు చేస్తున్న Bala Sanjeevani mobile app, Poshan tracker mobile app ద్వారా పిల్లలు, గర్భిణీ మహిళలు ఆరోగ్యం, పోషణ స్థితిని నిరంతరం డిజిటల్గా ట్రాక్ చేస్తున్నామని తెలిపారు. ఈ డేటా భవిష్యత్తు విధాన నిర్ణయాలకు కీలకంగా మారుతుందని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అంగన్వాడీ టీచర్లు, సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడండమ్మా.
ఇది జాగ్రత్తగా పిల్లలందరూ ఉపయోగించండి. ఎందుకంటే ఇప్పుడు ఏదో రకమైనటువంటి స్కిన్ డిసీజ్ ఎక్కువ వస్తాయి, ఉన్నాయి కదా.
అవును సార్. అవి ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి sir. Eye drops sir, povidone iodine sir. ఇది సొల్యూషన్ చాలా బాగా పనిచేస్తుంది సార్ ఇది పిల్లలు పడిపోయిన.
పౌడెన్ సార్, పిల్లలు అది పడిపోయినాను వెంటనే.
ప్రజలకు సంబంధించినటువంటి పిల్లలకి మొట్టమొదట వారి సౌకర్యాలు కానీ వారికి అవసరమైనటువంటి అంశాలను కానీ చూసేటువంటిది అంగన్వాడీ సెంటరే. అందువల్ల సమాజంలో అంగన్వాడీల యొక్క పాత్ర చాలా కీలకమైంది. ఆ అంగన్వాడీ వ్యవస్థను బలోపేతం చేయాలనేటువంటి ఆలోచనతోటి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో అనేక కార్యక్రమాలని చేపట్టడం జరుగుతుంది. ఐసిడిఎస్కి సంబంధించినటువంటి మంత్రి గారు అయినటువంటి సంధ్యారాణి గారు కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడతా ఉన్నారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రధానమైనటువంటి క్షేత్రస్థాయిలో బాగా పనిచేసేటువంటి అంగన్వాడీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ మొత్తం ఈ వ్యవస్థ వారిని బలోపేతం చేయాలి, వారికి సమాచార లోపం ఉండకూడదు వారికి అనేటువంటి ఆలోచనతోటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సిడిపిఓ గారు వారి నుంచి అంగన్వాడీ టీచర్లకి ఆయాలకి వెళ్ళవలసినటువంటి సమాచారం ఏ రకంగా వెళ్ళాలి, వేగవంతంగా ఎలా వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతోటి ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్ గారికి కూడా మొబైల్ ఫోన్ని, స్మార్ట్ ఫోన్లు ఇవ్వటం. ఈ స్మార్ట్ ఫోన్ ద్వారా వీరు ఒక గ్రూప్గా ఏర్పడి, వాట్సాప్ గ్రూప్గా ఏర్పడి దాని ద్వారా ఇన్స్ట్రక్షన్స్ తీసుకుని ఎప్పటికప్పుడు ఈ ఐసిడిఎస్లో జరుగుతున్నటువంటి మార్పులను వారికి తెలియజేసి తద్వారా పిల్లలకి పౌష్టికాహారం విషయంలో కానివ్వండి, ముఖ్యంగా ఇవాళ ఒక మెడికల్ కిట్ ఇస్తున్నారు. ఆ మెడికల్ కిట్ ద్వారా వాళ్ళకి వైద్య అవసరాలను చూడడం కానీ ఇలాంటివన్నీ చేయడానికి వీలుగా రాష్ట్ర ప్రభుత్వం ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకుంది. ఈ కార్యక్రమం ద్వారా సమాచార లోపం లేకుండా ప్రతి ఒక్కరు కూడా వెంట వెంటనే సమాచారాన్ని అందుకుని దాంతో క్షేత్రస్థాయిలో కార్యక్రమాలను అమలు చేయడానికి, మరింత సమర్థవంతంగా పనిచేయడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందనేటువంటి మాటను నమ్ముతూ, ఈ మధ్యకాలంలో మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు వినూత్నంగా ఆలోచించి మనకి వాట్సాప్ గవర్నెన్స్ అనేటువంటి దాన్ని కూడా ప్రవేశపెట్టారు. ప్రతి పనికి కూడా మనం కార్యాలయాల దగ్గరికి వెళ్లాల్సిన పని లేకుండా వాట్సాప్ ద్వారానే మనకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని తెలియజేస్తే వాటికి వెంటనే వాట్సాప్ ద్వారానే ఆ సమస్యకు పరిష్కారాన్ని కూడా అందించేటువంటి ఒక ప్రత్యేక ప్రక్రియ వాట్సాప్ గవర్నెన్స్. ఆ వాట్సాప్ గవర్నెన్స్ కూడా వీళ్ళకు ఉన్నటువంటి స్మార్ట్ ఫోన్స్ ద్వారా ఎంతగానో ఉపయోగపడుతుంది. వీటన్నిటి ద్వారా వీళ్ళు మరింత సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం దొరుకుతుందనేటువంటి మాటను తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్దాం. అందరం కలిసి పిల్లల పౌష్టికాహారం గురించి, వారి ఆరోగ్యం గురించి, వారి సమగ్ర వ్యక్తిత్వ వికాసం గురించి కూడా గట్టిగా కృషి చేద్దాం అనేటువంటి మాటను తెలియజేస్తూ సిడిపిఓ గారికి, ఇతరులకి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.